Hi friends, welcome to my channel. Me Vantalakka curry super టేస్టీగా నేను ఈరోజు దబ్బా కూర వండుతున్నాను. రెండు దబ్బాలు తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఒకటి వచ్చి నూట పాతిక రూపాయలంట. నేను శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, తగినంత నూనె వేసుకున్నాను కడాయిలో. చూడండి, ఒక పావు కిలో ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి సన్న రెండు ముక్కలు చేసుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మాత్రం మంచిగా మగ్గించుకోవాలి. దాంట్లో తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, తగినంత పసుపు వేసుకున్నాను. మంచిగా ఒక ఐదు నిమిషాలు హై మీద లో మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం కచ్చా పక్కగా లేకుండా మంచిగా మగ్గించుకోవాలి, మరీ డార్క్ పింక్ కలర్ లాగా. చూడండి, ఫ్రెష్గా అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకున్నాను తగినంత. తగినంటే ఒక స్పూన్ నిండు, ఒక పెద్ద స్పూన్ నిండా ఉంటుంది ఫ్రెండ్స్ అది అల్లం చిన్నులపాయల పేస్టు. చూడండి, తగినంత నేను కారం కూడా వేసుకుంటున్నాను. కారం మాత్రం చాలా మంచి దింపుడు కారం, అది తెనాలి నుంచి తెప్పించుకున్నాను నేను. తెనాలికి వెళ్ళేటప్పుడు నేను మా కూతురు ఇద్దరం కలిసి కారం, పసుపు, ఇంకా ఇంట్లో ఏమేమి కూరగాయలు కావాలో కొన్ని ఫ్రూట్స్ అని అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఎండ దెబ్బకి ఏదో ఒకటి తినాలి కదా ఫ్రెండ్స్, నీరసం అయిపోతున్నాను నేను. చూడండి, మంచిగా ఉల్లిపాయలు, కారం, పసుపు అంతా, పచ్చిమిర్చి అంతా మంచిగా మగ్గించుకున్నాను. నూనె చూడండి మంచిగా పైకి తేలినట్టుగా మగ్గించుకున్నాను. ఇప్పుడు చూడండి, ఫ్రెష్గా కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కొత్తిమీర అంటే చాలా కాంబినేషన్ దబ్బా కూరలో భలే టేస్ట్ వచ్చింది. చూడండి, అదే మేము ఆ గ్రేవీతోనే రైస్లో కలుపుకొని తింటే ఎంత సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేస్తుండే సబ్స్క్రైబ్ మాత్రం మీ Vantalakka curries కి తప్పకుండా చేయండి. ఇప్పుడు నేను ఈ దబ్బా కూర వండేది ముస్లిమ్స్ ఎలా వండుతారో అలా వండాను. మీరు మాత్రం తప్పకుండా క్లియర్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. నేను బిర్యానీ దినుసులు అన్నీ సూపర్గా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాను. ఆ పొడి మసాలా వేసుకుంటున్నాను. చూడండి, రెండు దబ్బాలు వేసుకుంటున్నాను. సన్న సన్నంగా ముక్కలు అతనే కట్ చేసి ఇచ్చాడు. ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే మాకు, మేము ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాము అతనికి. చూడండి, దబ్బా ముక్కలు అన్నీ వేసుకుని మంచిగా కూర అంతా కలుపుకుంటున్నాను. నేను మాత్రం ఒక గిద్ద నిండా పెరుగు వేసుకున్నాను. మంచిగా మీగడ పెరుగు, అది గడ్డ పెరుగు, చాలా టేస్ట్ అయిన పెరుగు వేసుకున్నాను. ఈ ముస్లిమ్స్ వంటకాలన్నీ ఒక రకంగా వెరైటీలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్, మీరు గమనించి వండుకోండి, భలే టేస్ట్ ఉంటాయి. ఇదే మేము ఎక్కువ చపాతీలో తింటాం, భలే టేస్ట్ ఉంటుంది. చపాతీలో మాత్రం అది కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చూడండి, మళ్ళీ నేను ఇంకా కొంచెం కారం వేసుకున్నాను, దింపుడు కారం. దాంట్లో మసాలా ఏమి ఉండవు, ఉట్టిగా ఎండుమిర్చితోనే దింపుడు కారం పట్టేస్తారు. చూడండి, నేను మూత వేసి పెట్టేశాను. చూ కూర చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత గ్రేవీగా సూపర్గా ఉంది. దాంట్లో మాత్రం నేను కొంచెమే వాటర్ వేసుకున్నాను. కొంచెం అంటే చిన్ని గ్లాసు, చిన్ని గ్లాసు నిండా వాటర్ వేసుకున్నాను.
ఆల్రెడీ పెరుగుతోనే మనకి గ్రేవీ బాగా వచ్చేసింది. లాస్ట్లో ఫైనల్ ఏమో నేను కొత్తిమీర సన్నంగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకున్నాను. చిన్ని గ్లాస్ నిండా వేసుకున్నాక మనకి కొంచెం లైట్గా కదిలినట్టుగా ఉండాలి ఆ కూర. చూడండి, తగినంత నేను సాల్ట్ వేసుకున్నాను. ఇది మాత్రం చపాతీలో అయినా పల్సగా నూనె లేకుండా పుల్కాలు వండుకున్నా కూడా మనకి పల్సటి దోశ వేసుకున్నా కూడా భలే టేస్ట్ ఉంటుంది. మన ముస్లిమ్స్ వంటకాలు కూడా ఇలాగే ఉంటాయి. మేము ఎక్కువ చపాతీల్లో తింటాము, పుల్కాల్లో తింటాం ఫ్రెండ్. భలే సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్, చాలా టేస్ట్గా ఉంటుంది దబ్బా కూర.